అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఈ నెల పదిహేనో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందించారు. మరి ఈ నెల పదిహేను జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త రైతులను గుర్తించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. మరి కొత్త రైతుల గుర్తింపులో భాగంగా ఎవరిని అంటే అర్హులుగా గుర్తిస్తారు, అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్న వారికి ఈ యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా, మరి లిస్టులో పేర్లు రాకపోతే ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ కూడా ఉంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మరి వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ కూడా ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ వస్తుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి వెంటనే ఇలా చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియోను కూడా మీరు చూడాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కాలి. గంట పైన నొక్కితే ప్రతి సమాచారాన్ని మీరు ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులనైతే వేయాల్సిందని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. రైతులంతా కూడా రెడీగా ఉన్నారు డబ్బులను తీసుకోవడానికి. మరి ఈ విధంగా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో పదహైదో తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా వస్తుంది. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అప్లై చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఎన్పిసిఐ లింక్తో పాటు మనకి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి రైతులు కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. ప్రతి అప్డేట్ను కూడా వారు చూస్తూనే ఉన్నారు. ప్రతి అప్డేట్తో కూడా వారు తెలుసుకుని ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ ఇవన్నీ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా మనం ఇస్తామని కూడా చెప్పారు. ప్రకృతి సాగు, యాంత్రీకరణ, వడ్డీ లేని రుణాలు, అన్నదాత సుఖీభవ వంటి కార్యక్రమాలను అమలు చేస్తామని చెప్పి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఆయిల్ ఫామ్ విస్తరణ, మొక్కల రాయితీ, ఇతర పంటలకు ప్రోత్సాహకాలను కూడా అందిస్తున్నట్లు ఇక్కడ ఆదేశాలు అయితే పూర్తి స్థాయిలో మనకు రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు రెడీగా ఉండండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మీరు అర్హతను బట్టి కనుక ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకు కనుక వెళ్తే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం పైన మనకు ప్రస్తుతానికి క్లారిటీ అయితే ఇచ్చింది. మనకు మూడు నెలల అంటే మరొక రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు జమ చేయడానికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ఇచ్చారు. మే మొదటి వారంలో కూడా డబ్బులు వేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కూడా జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక మన ప్రభుత్వం కూడా ముందుగా చెప్పినట్లు మూడు విడతల్లోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుంది రైతుల ఖాతాల్లోకి. ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇక కౌలు రైతులు కూడా ఈ పథకం అమలు చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక కౌలు రైతులు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా మనకు అవకాశాన్ని కల్పిస్తూ ఆదేశాలు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇప్పటికే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా కొంతమంది చేసుకున్నారు, మరికొంతమంది ఇంకా చేసుకోవాల్సిందనమాట. మరి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకున్న వారంటే కనుక ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి అకౌంట్లోకి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. అంటే మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ మన ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రస్తుతానికి పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత కింద కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని చేసుకోవడానికి తప్పనిసరిగా చేయాల్సి ఉంటుందన్నమాట.
మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారు మనం చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ కేంద్ర ప్రభుత్వం తరపున కానీ డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసింది. గతంలో మనకు లేకపోయినా కూడా తర్వాత ఇచ్చేసి తర్వాత మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి, మీకు ఇక్కడ డబ్బులు అయితే రావట్లేదు.
ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, పంతొమ్మిదో విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి పంతొమ్మిదో విడత రాని వారు ఏం చేస్తారంటే పంతొమ్మిదో విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. పంతొమ్మిదో విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ ఇరవై విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ అందరికంటే ముందుగానే రైతులు మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులకు చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి పెట్టుబడి కింద. మరి ఇరవై వేల రూపాయలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, మీరు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఇప్పుడు మీకు ఈ యొక్క రైతు భరోసా ఇస్తామంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క రైతు భరోసా ఇచ్చేవారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ సీసీఆర్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారని, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండి చాలా అప్డేటెడ్గా ఉండి ఇవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.
తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలన్నమాట. మరి ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రైతులకి యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది కాబట్టి మనకు రాష్ట్ర ప్రభుత్వం మరి తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అప్డేట్ ప్రకారం మీరు కనుక ఇలా చేసుకుంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకొని సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నాయి. కొత్త లిస్టు కూడా విడుదల కాబ.